మమ్మల్ని ప్రేమించారు తండ్రి. మీ మాటలు చెప్పుటకు తండ్రి నిలబెట్టి ఉన్నారు. అందును బట్టి స్తోత్రాలు. చెబుతున్నటువంటి నేను తండ్రి మీకు లోబడుతూ తండ్రి పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో తండ్రి అర్థమయ్యే రీతిగా చెప్పులాగిన సహాయాన్ని దయచేయమని కోరుకుంటూ ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఈ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. మొదటిగా ఇంత గొప్ప అవకాశాన్ని ప్రసాదించిన పరలోకమందున్నటువంటి కన్న తండ్రి అయిన దేవునికి మన ప్రభువును ప్రియరక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవునికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తండ్రి అయిన దేవునికి తెలియజేస్తూ, అదేవిధంగా దైవ సేవకులకు చేరి వచ్చినటువంటి సంఘస్థులందరికీ కూడా మన ప్రభువును ప్రియరక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి మనము ఎంతగానో స్తుతించవలసినటువంటి అవసరత ఉంది. ఎప్పుడు స్తుతించాలంటే నిత్యము ఆయన్ను స్తుతించేటువంటి వారిగా ఉండాలి. రెండవదిగా పూర్ణమైనటువంటి మనసుతో పూర్ణ ఆత్మతో ఆ దేవుణ్ణి మనము స్తుతించేటువంటి వారిగా ఉండాలి. పూర్ణ మనస్సు పూర్ణ హృదయం అంటే మన యొక్క హృదయాల్లో దేవునికి తప్ప మరి ఎవరికి కూడా ప్రథమమైనటువంటి స్థానం ఉండకూడదు. అలా ఉండి మనము దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారిగా ఉండాలి. ఎందుకు అంటే మనము ఏమై ఉన్నాము అంటే ఆయన యొక్క పిల్లలమై ఉన్నాం, దేవుని పిల్లలమై ఉన్నాం. దేవుని పిల్లలమైనటువంటి మనము ఆ దేవుణ్ణి ఆయన ద్వారా మనం పోషించబడుతూ రక్షించబడుతున్నటువంటి మనము ఖచ్చితంగా మనము నిండు మనస్సుతో పూర్ణ హృదయముతో ఆ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. భక్తులు కీర్తనాకారులు తెలియజేస్తున్నటువంటి ఒక మాటను చూడండి. కీర్తనల గ్రంథము 135వ కీర్తన, కీర్తనల గ్రంథము 135వ కీర్తన 1, 2, 3 వచనాలు. యెహోవాను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి, యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణములో నిలుచుండు వారులారా యెహోవాను స్తుతించుడి. ఇక్కడ ఎవరెవరు స్తుతించాలంట?
సేవకులు, దేవుని యొక్క సేవకులుగా ఉన్నటువంటి వారు స్తుతించాలి. దేవుని యొక్క మందిరానికి వస్తున్నటువంటి వారు స్తుతించాలి. ఎందుకు ఇక్కడ దేవుని సేవకులు దేవుని మందిరానికి వచ్చినటువంటి వారు స్తుతించాలంటే, ఖచ్చితంగా వీరు దేవుణ్ణి పరిపూర్ణంగా తెలుసుకున్నటువంటి వారు, దేవుని మందిరానికి వస్తున్నటువంటి వారు, దేవుని గురించి తెలుసుకున్నటువంటి వారు. అందరూ స్తుతించాలంటే ఖచ్చితంగా అందరూ స్తుతించాలి. దేవుని యొక్క గొప్పతనము, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు తెలియక చాలామంది ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి స్తుతించకుండా స్తుతించట్లేదు. కానీ ఖచ్చితంగా దేవుని యొక్క అడుగుజాడల్లో నడిచేటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క సేవకులు కానీ, దేవుని యొక్క మందిరానికి వస్తున్నటువంటి వారు కానీ, దేవుని యొక్క వాక్యము తెలుసుకుంటున్నటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా ఆ దేవుణ్ణి నిండు హృదయముతో దేవుణ్ణి స్తుతించేటువంటి వారిగా ఖచ్చితంగా ఉండాలి. ఇది ప్రతిరోజు కూడా నిత్యము స్తుతించేటువంటి కార్యక్రమం. ఎందుకు దేవుణ్ణి స్తుతించాలి, ఎందుకు దేవుణ్ణి మనం కొనియాడాలి అంటే, ప్రియమైన దేవుని పిల్లలారా, మనము చేసినటువంటి ఎన్నో పాపపు క్రియలను బట్టి మనల్ని ఆ పాపములోనే విడిచిపెట్టక దేవుడు ఏం చేశాడంటే, దేవుడు మన ఎడల తన ప్రేమను చూపించి దేవునికి మనల్ని పిల్లలుగా చేసుకున్నారు. ఆయన ప్రేమను బట్టి. యోహాను గారికి రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం చూడండి. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి. మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకం మనల్ని ఎరుగదు, ఏలయనగా అది ఆయనను ఎరుగలేదు. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇక ఏమవుదము అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయన చూతుము గనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. ఇక్కడ మనము ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనము దేవునికి పిల్లలమై ఉన్నాము. ఎప్పుడు? రక్షణలోకి వచ్చిన తర్వాత మనము దేవునికి పిల్లలమై ఉన్నాం. అంతకుముందు మరి రక్షణలోకి రాకముందు అపవాదికి సంబంధులుగా ఉన్నటువంటి వారు, అపవాదికి బానిసలుగా బ్రతుకుతున్నటువంటి వారం పాపపు స్థితిలో. అలాంటి మనల్ని దేవుడు ఏం చేశాడంటే తనకు పిల్లలుగా చేసుకున్నాడు.
ఎలా చేసుకున్నాడు? ఎలా తనకు పిల్లలుగా చేసుకున్నాడంటే, మనము పాపములో బ్రతుకుతున్నటువంటి అలాంటి పరిస్థితుల్లో దేవుడు ప్రేమను చూపించి మనలందరినీ కూడా పిల్లలుగా చేసుకున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు చాలా గొప్పవాడు, చాలా ఉన్నతమైనటువంటి వాడు. సర్వలోకాలను కలిగించి సర్వలోకాలను కూడా పరిపాలిస్తూ సర్వలోకాలను కూడా నడిపిస్తున్నటువంటి ఆ దేవునికి మనం పిల్లలుగా ఉన్నామంటే ప్రియమైన దేవుని పిల్లరా, అది కేవలము దేవుని యొక్క కృప అయి ఉన్నది. దేవుడు మన ఎడల చూపించినటువంటి ఆయన కృప అయి ఉన్నది. మనమేదో దేవుని నమ్ముకున్నామని కాదు, కానీ దేవుడే మనల్ని ప్రేమించి ఆయన వాక్యము ద్వారా మనల్ని ఏం చేశాడంటే పిల్లలుగా చేసుకున్నాడు. నిజంగా ఆయన కృపను బట్టి, ఆయన మన ఎడల చూపిస్తున్నటువంటి ఆయన ప్రేమను బట్టి మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా ఆయనకు హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు తెలియజేసేటువంటి వారిగా ఉండాలి. ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మేము ఏమని అనుకుంటారంటే, నా ఆరోగ్యం వల్ల, నా శక్తి వల్ల, నా యొక్క సామర్థ్యం వల్ల నేను బ్రతుకుతున్నాను అనుకుంటారు. కానీ అది వాస్తవమైనటువంటి విషయం కాదు. మనము ఈ భూమి మీద బ్రతుకుతున్నామంటే దానికి గల ముఖ్యమైనటువంటి కారణం ఎవరంటే దేవుడే. మనకున్నటువంటి ఆరోగ్యాన్ని బట్టి, మనకున్నటువంటి ఆ శక్తి సామర్థ్యాలను బట్టి మనం బ్రతకట్లేదు ఈ భూమి మీద. దేవుడే మనల్ని బ్రతికిస్తున్నాడు. ఎన్నో యుద్ధాలు పోరాటాలు చేసి తన యొక్క వింటి అంటే కత్తితో ఎన్నో యుద్ధాలు జయించినటువంటి వారు, దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వారు ఏమని మాట్లాడుతున్నారో మనం చూద్దాం. చూడండి ఒక మాట, కీర్తనల గ్రంథము 44వ కీర్తన, కీర్తనల గ్రంథం 44వ కీర్తన కీర్తనల గ్రంథము 44వ కీర్తన 6వ వచనం. నేను నా వింటిని నమ్ముకొనను, నా కత్తియు నన్ను రక్షింపజాలదు. మా శత్రువుల చేతిలో నుండి మమ్మును రక్షించువాడవు నీవే, మమ్మును ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే. దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుచున్నాము. నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఎన్నో యుద్ధాలు, ఎన్నో పోరాటాలు చేసి ఆ పోరాటాలలో వచ్చినటువంటి ఆ విజయాన్ని బట్టి వారు ఎక్కడా కూడా అతిశయించకుండా ఏమని మాట్లాడుతున్నారంటే, ఇదిగో మా వింటిని మేము నమ్ముకోవటం వల్ల, మా బలాన్ని మేము నమ్ముకోవటం వల్ల యుద్ధంలో గెలవలేదు, దేవుడే మమ్మల్ని గెలిపించాడు.
దేవుడే మమ్మల్ని గెలిపించాడు, మాకు విజయాన్ని ఇస్తున్నాడు, మా ప్రాణాలను రక్షిస్తున్నటువంటి ఆ దేవునికి నామానికి మేము ఏం చేస్తామంటే నిండు హృదయంతో మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామని చెప్పి భక్తులు కీర్తనాకారులు తెలియజేస్తున్నారు. ఈ లోకంలో బ్రతికేటువంటి వారు ఎంతోమంది అనుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, మాకున్నటువంటి బలాన్ని బట్టి, మాకున్నటువంటి శక్తి సామర్థ్యాలను బట్టి మేము ఈ లోకంలో మేము గొప్పవారుగా ఉంటున్నాం అనుకుంటారు, ఈ లోకంలో మేము జీవిస్తున్నాం అనుకుంటారు. కానీ వాస్తవమైనటువంటి విషయం ఏంటంటే, ఎవరు ఎవరి శక్తి సామర్థ్యాలను బట్టి ఈ భూమి మీద బ్రతకరు. దేవుడే తన మహాకృపను ఉంచి ఏం చేస్తున్నాడు? అందరినీ కూడా బ్రతికిస్తున్నాడు. ఆ విషయాన్ని భక్తులు కీర్తనాకారులు తెలియజేస్తున్నారు. మనం ఏమనుకుంటామంటే, మనం చేస్తున్నటువంటి ఆ ఎక్సర్సైజులను బట్టి, లేకపోతే మనం తింటున్నటువంటి ఆహార పదార్థాలను బట్టి మనం బ్రతుకుతున్నాం అనుకుంటాం. కాదు, అది వాస్తవమైనటువంటి విషయం కాదు. దేవుడే బ్రతికిస్తున్నాడు. దేవుడే ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఆయుష్కాలాన్నిచ్చి బ్రతికిస్తున్నాడు. ఇందులో మన శక్తి సామర్థ్యాలు అంటూ ఏమీ లేవు. అందుకే భక్తులు కీర్తనాకారులు ఏమని తెలియజేస్తున్నారు? నీ నామమును బట్టి మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామంటున్నారు. ఇంకో మాటను కూడా చూడండి, 71వ కీర్తన, కీర్తనల గ్రంథము 71వ కీర్తన 17వ వచనం. దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి. ఎప్పటి నుంచి అంట? బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి. ఇక్కడ దేవుడు ఏమని తెలియజేస్తున్నాడంటే, దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వారు చాలామంది ఉంటున్నారు కదా, అలాంటి వారందరూ కూడా దేవునిలో నిలబడగలుగుతున్నారు అంటే మాత్రం దేవుడు తన ప్రేమను చూపించి బాల్యం నుండి కూడా ఏం చేస్తున్నాడు? ఆయన మాటలు వినిపిస్తున్నాడు. భక్తుడు కీర్తనాకారుణ్ణి దేవుడు వారిని విడిచిపెట్టక ఏం చేస్తున్నాడు? బాల్యము నుండి కూడా. అంత మాత్రమే కాదని కింద వచనం చూడండి, 19వ వచనం, 18, 19. దేవా, వచ్చు తరమునకు నీ బాహుబలమును గురిచియు పుట్టబో వారందరికీ నీ శౌర్యమును గురిచియు నేను తెలియజెప్పునట్లు తల నెరసి వృద్ధులనై ఉండి వరకు నన్ను విడువకుము. దేవా, నీ నీతి మహాకాశమంత ఉన్నతమైనది, గొప్ప కార్యములు చేసిన దేవా, నీతో సాటి అయిన వాడెవడు?
దేవుని యొక్క నీతి ఎలాంటిదంట? ఆకాశ మహాకాశమంత ఎత్తైనది దేవుని నీతి. దేవుని నీతి అనేది చాలా గొప్పది. ఆ నీతి అనేది దేవుడు ఎవరిలో చూడాలనుకుంటున్నాడంటే మనలో చూడాలనుకుంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లరా, దేవుని యొక్క నీతి మనలో చూడటానికి మనల్ని అందరినీ కూడా ఏం చేసుకున్నాడు? దేవునికి పిల్లలుగా చేసుకున్నాడు. దేవునికి పిల్లలుగా చేసుకొని దేవుని యొక్క అడుగు జాడల్లో మనం నడవటానికి, ఆ నీతినే మనం కనపరచడానికి మనల్ని అందరినీ కూడా దేవుడు పిల్లలుగా చేసుకున్నాడు. అందుకే మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనంలో తెలియజేస్తున్నటువంటి విషయం, దేవుని యొక్క ప్రేమను బట్టి ఆయనకు మనం ఏమయ్యాం? పిల్లలంగా అయ్యాం. పూర్వపు స్థితి ఏంది మన స్థితి? పాపపు స్థితి. అలాంటి స్థితిలో ఉన్నటువంటి మనందరినీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆ స్థితి నుండి బయటపడవేసి దేవునికి పిల్లలుగా చేశాడు. సాక్షాత్తు దేవునికి పిల్లలుగా ఉండటం అంటే ప్రియమైన దేవుని పిల్లరా, అది అంత సులువైనటువంటి విషయం కాదు. కేవలము దేవుని యొక్క కృపను బట్టే అయింది. మనలో నీతి లేదు, దేవునిలో నీతి ఉంది. ఆ నీతి న్యాయములు మనం కూడా జరిగించాలని చెప్పి దేవుడు ఏం చేస్తున్నాడు? మనల్ని పిల్లలుగా చేసుకుంటున్నాడు. అలాంటి దేవునికి మనం ఏం చేయాలి? నిండు మనసుతో, నిండు హృదయంతో మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారిగా ఖచ్చితంగా ఉండాలి. భక్తులు, కీర్తనాకారులు అందరూ కూడా తెలియజేస్తున్నటువంటి విషయాలు ఏంటంటే, దేవుని యొక్క గొప్పతనాన్ని బట్టి, ఆయన చేసినటువంటి ఆశ్చర్య కార్యాలను బట్టి ఆ దేవునికి నిండు మనసుతో దేవునికి కృతజ్ఞతలు తెలియజేసేటువంటి వారిగా ఉన్నారు. నిజంగా మనం కూడా మన జీవితాల్లో ఆ దేవుని మన ఎడ ఆ దేవుడు చేసినటువంటి మన జీవితంలో చేసినటువంటి ప్రతి విషయమునందు, ప్రతి కార్యమునందు మనం ఏం చేయాలంటే ఆ దేవుణ్ణి నిండు మనసుతో మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి. ఆయన ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి, ఆయన ఇచ్చినటువంటి బలాన్ని బట్టి, ఆయన ఇచ్చినటువంటి శక్తి సామర్థ్యాలను బట్టి, వీటన్నిటిని బట్టి మాత్రమే కాదు కానీ దేవుడు మనల్ని పిల్లలుగా చేసుకున్నటువంటి ఆ కారణాన్ని బట్టి మనము ఆ దేవుణ్ణి స్తుతించేటువంటి వారిగా, హృదయపూర్వకంగా స్తుతించేటువంటి వారిగా మనమందరము కూడా ఖచ్చితంగా ఉండాలి. అలాంటి ఆలోచనలతో, అలాంటి ఉద్దేశాలతో ఉండి ఆ దేవుణ్ణి స్తుతించేటువంటి వారిగా ప్రతి ఒక్కరూ ఉండాలని ప్రభు ప్రేమను బట్టి కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, మహోన్నతుడా, మహోపకారి, మా సృష్టికర్తవైన మా కన్న తండ్రి, మీ ప్రేమ, దయా, కృప, కనికరాన్ని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు తెలియజేసుకుంటున్నాం మా కన్న తండ్రి. తండ్రి, నిజమే తండ్రి, మా శక్తి సామర్థ్యాలను బట్టి, మా నీతిని బట్టి కాదు కానీ తండ్రి, మేము మీకు నీతిమంతులుగా ఉండటానికి, మీకు పిల్లలుగా ఉండటానికి మీరే మా ఎడల కృప చూపించారు, సహాయాన్ని దయచేశారు తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రాలు తెలియజేస్తూ తండ్రి, ఇన్ని గొప్ప కార్యాలు మా ఎడల చేసినందుకై మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు మేము ఎల్లవేళలా తెలియజేసేటువంటి వారిగా ఉండులాగున సహాయాన్ని దయచేయమని కోరుకుంటూ, ప్రార్థిస్తూ, ప్రాధేయపడుతూ తండ్రి, ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి. ఆమేన్. మంచిదండి. మరి ఒకసారి చేరి వచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనం.